హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియోలో ధనుర్మాసంలో స్వామివారిని ఏ విధంగా పూజించుకోవాలి, గోదాదేవి అమ్మవారిని ఎందుకు పూజించాలి, అసలు ఈ గోదాదేవి అమ్మవారి ఎవరు, వివాహం కోసం చూస్తున్న వారు ముఖ్యంగా పూజ చేయవలసింది ఈ గోదాదేవి అమ్మవారికండి. మరి ఈ పూజని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడటానికైతే ట్రై చేయండి. మనకి ఆల్రెడీ 2023వ సంవత్సరంలో డిసెంబర్ 17న మనకి ధనుర్మాసం అయితే మొదలైంది. అంటే చాంద్రమానం ప్రకారం మనం మార్గశిర మాసం చేసుకుంటూ ఉంటే లక్ష్మీవారాలు, వ్రతాలు, పూజలు చేసుకుంటూ ఉంటే సౌరమానం ప్రకారం మనకి ధనుర్మాసం కూడా ఎంటర్ అయిపోయింది. డిసెంబర్ 17, 2023 నుంచి కూడా మనకి ఈ ధనుర్మాసం మొదలయ్యి మనకి జనవరి 15 ఉదయం వరకు కూడా 2024వ సంవత్సరం అప్పటితో ధనుర్మాసం అనేది ముగుస్తుందండి. ఆ ముందు రోజు భోగి రోజే మనము గోదాదేవి కళ్యాణం కూడా చేస్తూ ఉంటాము. అయితే మకర సంక్రమణ జరిగే వరకు కూడా మనకి ధనుర్మాసమే కాబట్టి డిసెంబర్ 17న స్టార్ట్ అయిన ఈ ధనుర్మాసం జనవరి 15 ఉదయం 8 గంటలతో మనకి ఈ ధనుర్మాసం అనేది ముగుస్తుంది. కాబట్టి 14వ తారీఖు భోగి రోజే ఈ గోదాదేవి కళ్యాణం కూడా చేస్తారు. అసలు ఈ గోదాదేవి అమ్మవారు ఎవరు, వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ఈ అమ్మవారికి ఎందుకు పూజ చేసుకోవాలి, సౌభాగ్యం కోసం కానీ సంతాన సమస్యలు కానీ ఎటువంటివైనా సరే మన కోరికలు తీర్చుకోవడానికి స్వామివారిని ఏ విధంగా పూజించాలో తెలుసుకుందామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కృష్ణుని కూడా పెట్టుకున్నాను కదండి. స్వామివారిని శ్రీకృష్ణుని రూపంలో కూడా ఈ ధనుర్మాసంలో పూజించవచ్చు. అలాగే మీరు చూస్తున్నది గోదాదేవి అమ్మవారి చిత్రపటం. ఈ అమ్మవారి చిత్రపటం కూడా మీరు గమనించినట్లయితే ఇక్కడ అమ్మవారు దొరకటం అంటే వాళ్ళ తండ్రికి దొరకటం, అలాగే అమ్మవారు పూలమాలని అలంకరించుకొని చూసుకొని మురిసిపోవటం, అలాగే స్వామివారిని శ్రీరంగనాథంలో స్వామివారిని వివాహం ఆడటం, ఇవన్నీ కూడా ఈ చిత్రపటం మీద కూడా చాలా ప్రింట్ అయ్యి ఉన్నాయండి. అది నాకు చాలా బాగా నచ్చింది పటం అనేది. అంటే అమ్మవారి చిత్రపటం ఒక్కటే ఉండకుండా అమ్మవారిది చిన్న 4 బొమ్మల రూపంలోనే అమ్మవారి చరిత్ర మొత్తం కూడా మనకి ఆ కథ చదివితే ఈ బొమ్మలకు అర్థం ఏంటని తెలుస్తుంది. ఆ చిత్రపటంలోనే మొత్తం కూడా ఉందన్నమాట. అంటే శ్రీరంగనాథుని స్వామివారిని ఏ విధంగా వివాహం ఆడింది, ఆవిడ ఎందుకు పూలమాలలో మెళ్ళో వేసుకునేది, అలాగే ఎవరికి దొరికింది పసిబిడ్డగా ఉన్నప్పుడు, ఇవన్నీ కూడా 4 బొమ్మల రూపంలోనే ఈ చిత్రపటంలో ప్రింట్ అయి ఉన్నాయి. కథ నేను ఇక్కడ మీకు చెప్తాను. అది కథ చదివితే కనుక తెలుసుకుంటే ఈ చిత్రపటం ఇట్లా ఎందుకునేది మనకి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అంత బాగుంది చిత్రపటం అయితే. అలాగే ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో స్వామివారికి మనం పూజిస్తున్నప్పుడు గోదాదేవి అమ్మవారికి ముందుగా పూలమాలలు కానీ తులసి దళాలు కానీ ఏవైనా అమ్మవారికి ఈ విధంగా అలంకరించి అమ్మవారికి చూపించిన తర్వాతే మన స్వామివారికి అలంకరించాలి. ఇది కూడా మనకి కథలో ఎందుకు ఇలా జరగాలి, ఎందుకు ఇలా చేయాలి అని తెలుస్తుంది మనకి. మనం ఏ ఒక్క పువ్వు సమర్పించినా కూడా ముందుగా గోదాదేవి అమ్మవారికి ముందుగా అలంకరించాలి. అవి పూలమాలలు కానీ పూజకు వాడే పూలు కానీ ముందుగా అమ్మవారికి చూపించిన తర్వాతే అప్పుడు మనం స్వామివారికి అలంకరించుకోవాలి. ఇక్కడ అలాగే స్వామివారికి సమర్పించే ముందు పూలమాలను కూడా అమ్మవారికి ముందు అలంకరించి పటానికి, ఆ తర్వాత స్వామివారికి వేస్తున్నాను. మనం పూజ చేసుకునే రోజు ఇది వచ్చేసి ధనుర్మాసం నెల మొత్తం చేసుకోవచ్చు, లేదా ఏకాదశులు చేసుకోవచ్చు, లేదా ఈ శనివారాలు ధనుర్మాసంలో శనివారం ఎంతో విశేషం కాబట్టి స్వామివారికి శనివారాలైనా ఈ విధంగా మనం పూజ అనేది చేసుకోవాలి.
ఇక్కడ అమ్మవారికి పూలమాలలు వేశాను. అలాగే మరికొన్ని పూలు కూడా స్వామివారికి అలంకరించే ముందు ఆ తల్లికి చూపించే, అంటే ఆ తల్లికి అలంకరించే అప్పుడు స్వామివారి పటానికి అయితే పెట్టుకున్నాను. ఇలా గోదాదేవి అమ్మవారి చిన్న విగ్రహం కానీ చిత్రపటం కానీ పెట్టుకోండి. ఇక్కడ అలా నేను స్క్రీన్ మీద వేస్తున్నాను చూడండి. అలా ఒక అమ్మవారిని మనమే కూడా గోదాదేవి లాగా అలంకరించి మనం శారీ డ్రాప్లే చేసి ఒక్కసారైనా ఇలా పూజ చేసుకోవచ్చు. అలా అలంకరించుకోగలిగితే ఈ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నానండి. అలా అలంకరించుకోగలిగితే చేసుకోవచ్చు. లేదా ఈ విధంగా చిత్రపటం కానీ, ఒకవేళ మీ దగ్గర గోదాదేవి అమ్మవారి చిత్రపటం లేకపోతే కనుక వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి చిత్రపటమైనా పెట్టుకోవచ్చు. అలాగే చిన్న కృష్ణుల వారి విగ్రహం ఉంటే గనక కృష్ణుడి విగ్రహం కూడా పెట్టుకోండి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైంది పిండి ప్రమిదలు. ఆ పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే మరింత విశిష్టత కాబట్టి పిండి ప్రమిదలు ఇక్కడ ఏర్పాటు చేసుకుంటున్నాను. అసలు ముఖ్యంగా మరి ఈ అమ్మవారు ఎవరు, గోదాదేవి అమ్మవారు అంటే తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. అతను శ్రీకృష్ణుడిని ప్రధాన దైవంగా కొలుస్తూ కూడా స్వామివారికి పుష్పమాలలను, తులసి దళాలను సమర్పిస్తూ ఉండేవాడట. ఒకసారి ఆ తులసి మొక్కల కోసమే పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకుంటూ ఉండేవాడు విష్ణుచిత్తుడు. ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచేవాడు విష్ణుచిత్తుడు. ఆ పేరే అమ్మవారికి క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి అమ్మవారు చిన్ననాటి నుండి కూడా కృష్ణుడిని లీలలను వింటూ కూడా పెరిగిందే. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త స్వామివారి మీద ప్రేమగా మారిపోయిందట. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా శ్రీకృష్ణుడినే కొలుస్తూ ఉండేది. తన చుట్టూ ఉన్న వాళ్ళు అందరినీ, స్నేహితురాలందరినీ కూడా గోపికలుగా అనుకుంటూ ఉండేదట. తన తండ్రి విష్ణుచిత్తుడు రోజు కూడా భగవంతుని కోసం తయారు చేసే పూలమాలలను, తులసి దళాలను తను ముందుగా ధరించి అద్దంలో చూసుకొని మురిసిపోతూ ఉండేట. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంటపడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు కృష్ణుడు అతని కల్లో కనిపించి గోదాదేవి అంటే సాక్షాత్తు భూదేవి అవతారమనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని స్వామివారు తెలియజేశారట. ఇలా స్వామివారి మాలని అలంకరించే ముందు ముందుగా గోదాదేవి అమ్మవారు మెడలో వేసుకొని చూసుకుని మురిసిపోయాక ఆ మాలలను కృష్ణునికి సమర్పించేది. కాబట్టి మనం కూడా పూజ చేసుకునేటప్పుడు ముందుగా గోదాదేవి అమ్మవారికి అలంకరించిన తర్వాతే అవి స్వామివారికి అలంకరించాలి. అలా చేస్తేనే స్వామివారికి ఇష్టమట. ఇలా చేస్తూ చేస్తూ గోదాదేవి అమ్మవారు పెళ్ళంటూ జరిగితే స్వామివారితోనే జరగాలని అనుకుందట. అందుకోసం కాత్యాయని వ్రతాన్ని చేసింది. అందుకని ఈ ధనుర్మాసంలో ఎవరైతే వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు అమ్మవారు చేసిన కాత్యాయని వ్రతాన్ని మనందరం కూడా చేసి సౌభాగ్యం కోసం, సంతానం కోసం, వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ కాత్యాయని వ్రతాన్ని కూడా ఈ ధనుర్మాసంలో మొదలు పెడితే చాలా మంచిది. కాత్యాయని వ్రతాన్ని చేస్తూ స్వామివారిని పెళ్లాడాలని కోరికతో తనలో ఉన్న కృష్ణుడి మీద భక్తినంతా కూడా 30 పాసురాలుగా రచించి అమ్మవారు తిరుప్పావై రచించింది. ఇలా సాగుతున్న గోదాదేవి అమ్మవారి ప్రేమకు ఆ కృష్ణుడు కూడా లొంగక తప్పలేదట. దాంతో ఆయన విష్ణుచిత్తుని కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాట.
శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని స్వామివారే తెలియజేశారట. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తునికి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని తీసుకొని విల్లిపుత్తూరులోని ప్రజలను కూడా తీసుకుని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా సిద్ధమైన గోదాదేవి గర్భగుడిలోకి ప్రవేశించినంగానే అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలో ఐక్యమైపోయిందట. ఇదంతా మకర సంక్రాంతికి ముందు రోజు అంటే భోగి రోజు జరిగింది కాబట్టి ఈ భోగి రోజే స్వామివారిలో ఐక్యమైంది కాబట్టి అమ్మవారు ఈ రోజునే గోదాదేవి కళ్యాణం పేరుతో భోగి రోజున జరుపుతూ ఉంటారు. అంటే అటు భూదేవిగా చెప్పబడుతున్న గోదాదేవికి ఇటు విష్ణుమూర్తిగా శ్రీరంగనాథునికి కళ్యాణం జరుపుతారు. ఈ గోదాదేవి కళ్యాణం ఈ భోగి రోజు జరుపుతారు. అయితే మనం ఆ కళ్యాణం అమ్మవారికి స్వామివారికి జరిపించలేకపోయినా ఈ ధనుర్మాసంలో మాత్రం ఈ విధంగా ఒక్క రోజైనా సరే, లేదా కనీసం నిత్యం చేసుకోదలుచుకుంటే నిత్యం, లేదా ఒక్క రోజైనా, లేదా శనివారాలైనా, ఈ ధనుర్మాసంలో వచ్చే ఏకాదశులైనా సరే తప్పనిసరిగా స్వామివారికి పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా పిండి దీపారాధన చేసుకొని మన కోరిక సంకల్పం చెప్పుకొని వినాయకుని కూడా పూజ చేసుకున్న తర్వాత అటు స్వామివారికి అమ్మవారి పూజ మొదలు పెట్టాలి. పూలమాలను ఏ విధంగా అయితే అమ్మవారికి అలంకరించి చూపించారో అలాగే పూజకు వాడే అంటే స్వామివారికి తులసి దళాలు వాడినా లేదా పూలను వాడినా ఒకసారి ఆ పూలన్నీ తులసి దళాన్ని కూడా ఒకసారి అమ్మవారికి చూపించిన తర్వాత లేదా అమ్మవారి ముందు పెట్టిన తర్వాత అప్పుడు ఈ పూలన్నీ కూడా స్వామివారి పూజకైతే వాడాలన్నమాట. ఎప్పుడైనా ఈ ధనుర్మాసంలో స్వామివారిని పూజిస్తున్నప్పుడు తప్పనిసరిగా గోదాదేవినికి చూపించిన తర్వాత అలంకరించిన తర్వాతే ఈ విధంగా ఆ రోజున మనం పూజ అయితే చేసుకుంటూ ఉంటాం. మీ దగ్గర గోదాదేవి అమ్మవారి చిత్రపటం లేకపోతే విష్ణుమూర్తి లక్ష్మీదేవి చిత్రపటం పెడతాం కాబట్టి అమ్మవారికి చూపించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఆ పూలని స్వామివారికి అలాగే తులసి దళాలను కానీ స్వామివారికి అలంకరించాలి. అయితే వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సౌభాగ్యం కోసం అలాగే సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా కాత్యాయని వ్రతాన్ని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఈ ధనుర్మాసంలో మొదలు పెట్టండి. అయితే కాత్యాయని వ్రతాన్ని ఎలా చేయాలని నేను వీడియోలో కూడా షేర్ చేస్తున్నానండి, ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. సాక్షాత్తు ఆ భూదేవి అమ్మవారే గోదాదేవి రూపంలో కాత్యాయని వ్రతం చేసిన తర్వాతే స్వామివారిని భర్తగా పొందింది. కాబట్టి అటువంటి వరుడు కావాలి అని చెప్పి వివాహం కోసం చేయొచ్చు. మంచి సంతానం అలాగే మంచి జ్ఞానం విద్య పిల్లలకి కావాలని చెప్పి అందరూ కూడా కాత్యాయని వ్రతాన్ని ఈ ధనుర్మాసంలో మొదలు పెడితే కనుక చాలా మంచిది. స్వామివారి మీద భక్తి ప్రేమతో అమ్మవారే రచించిన 30 పాసురాలు, వాటినే తిరుప్పావై అంటారు. ఇవి కూడా స్వామివారికి సుప్రభాతం బదులు ఈ నెల రోజులు కూడా ధనుర్మాసం వరకు కూడా ఈ తిరుప్పావై పఠనం వినిపించి స్వామివారికి వినిపిస్తూ ఉంటారు. అంత విశిష్టత. అయితే తిరుప్పావై పఠనం చేయలేని వాళ్ళు కనీసం విన్నా కూడా చాలా మంచిది. అమ్మవారి పూజ చేసుకుంటున్న సేపు కుదిరితే కనుక అవి వినటానికైతే ప్రయత్నించండి. ధనుర్మాసంలో స్వామివారికి పూజ చేసుకుంటున్నప్పుడు కూడా ఫస్ట్ 15 రోజులు పులగానాన్ని నైవేద్యం పెడితే నెక్స్ట్ 15 రోజులు కూడా ఆ నెలలో స్వామివారికి దద్దోజనాన్ని నివేదన చేస్తూ ఉంటారు. అలా పానకం, వడపప్పు, చలిమిడి, దద్దోజనం లేదా పులగం ఇటువంటివి స్వామివారికి నైవేద్యంగా పెడుతూ ఇటు గోదాదేవి అమ్మవారిని అటు స్వామివారిని కూడా తప్పనిసరిగా పూజించుకోవాలి.
అయితే పూర్తిగా ఉపవాసం ఏమీ ఉండనవసరం లేదండి. మీరు మామూలుగా బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది. అది అందరికీ తెలిసిందే. ఏ పూజ అయినా ఏ పండగైనా మనం చేసుకుంటున్నప్పుడు తెల్లవారుజామున చేసుకుంటే అది స్వామివారికి చెందుతుంది ఆ పూజ అని అంటారు. కాబట్టి ఆ టైంలో చేసుకోవచ్చు. ఒకవేళ ఆ టైంలో చేయలేకపోతే మామూలుగా 10, 11 లోపలైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం అయినా కూడా ఈ పూజ చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఉపవాసం ఉండాలని నియమం అయితే ఏమీ లేదండి. మనం పూజ చేసుకునైనా అంటే తర్వాతైనా తినచ్చు. పూజ చేసుకునే లోపు పాలు, పండ్లు, కాఫీ ఇటువంటి తీసుకోవచ్చు. ఏకాదశులు చేసేటట్టయితే కనుక ఏకాదశి నియమాలను పాటిస్తూ ఉపవాసం ఉంటూ కూడా ఈ పూజను చేసుకోవాలి. అయితే పూజ చేసిన రోజు స్వామివారి పీఠాన్ని కదిలించకుండా, అంటే నిత్య పూజ చేసుకునే చోట ఈ పట్టింపులు ఏవి ఉండవు, కానీ ప్రత్యేకంగా పీఠం పెడితే కనుక తప్పనిసరిగా స్వామివారి కదిలించాలి. కాబట్టి చేసుకున్న రోజు కదిలించకుండా మరుసటి రోజు అయితే ఆదివారం మళ్ళీ స్వామివారికి దీపారాధన చేశాక అప్పుడు స్వామివారిని కదిలించి తీసేయచ్చు. అయితే ఈ పూజ చేసిన రోజు అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ అయితే తినకండి. మిగతా నియమాలన్నీ నార్మల్గానే మనకున్నంతలో స్వామివారికి అటు అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చండి. గోదాదేవి అమ్మవారిని అంటే భూదేవి సమేతంగా స్వామివారిని ఆరాధించడానికి శ్రీరంగనాథుని రూపంలో ఇటు స్వామివారిని, భూదేవి గోదాదేవి రూపంలో ఇటు అమ్మవారిని పూజించడానికి కృష్ణుడిని కూడా ఆ రూపంలో స్వామివారిని ఈ నెలంతా కూడా ధనుర్మాసం పూజిస్తూ ఉంటాం. కాబట్టి మన దగ్గర ఉన్న చిత్రపటాలు కానీ విగ్రహాలు కానీ పెట్టుకొని ఈ విధంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇదండి ఇటు స్వామివారికి అలాగే గోదాదేవి అమ్మవారికి ఈ ధనుర్మాసంలో చేసుకోవాల్సిన పూజా విధానం. మనం గోదాదేవి కళ్యాణం చేయించలేకపోయినా కనీసం చూసినా కూడా అంత ఫలితం దక్కుతుంది. ఆ గోదాదేవి కళ్యాణం చూసిన వాళ్ళైతే కనుక ఆ అమ్మవారి కళ్యాణం జరిపించినప్పుడు అక్షింతలు ఏవైతే ఉంటాయో ఆ అక్షింతలు కనుక తీసుకొని మనం ఇంట్లో ఎవరైతే వివాహం కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు తల మీద అయితే వేసుకోండి. తప్పనిసరిగా ఆ కళ్యాణపు అక్షింతలు వేసుకుంటే కళ్యాణం కోసం చూస్తున్న వాళ్ళకి తక్షణమే అది జరుగుతుంది. ఇదండి ధనుర్మాసం పూజా విధానం. I hope ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేస్తారనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.